అండ్ కింగ్స్, నేను ఇప్పుడే ఈ దుబాయ్లో మనకు అవసరమైన పనులన్నీ చేస్తున్నాను. క్రిప్టో మీద, I mean block chain మీద ఇక్కడ పర్మిషన్ కోసం నేను అప్లై చేస్తానని చెప్పాను. అది చేశాను. దాని పనుల మీద ఇంతవరకు ఈ ప్రభుత్వ ఆఫీసులకి వెళ్ళి కొంత చేసుకొని వచ్చాను. ఇప్పుడు సమయం 4 దాటిపోయింది. మరి అక్కడ దీనికంటే ఒక గంటన్నర ఇక్కడ లేటు, ఇక్కడ టైం కంటే అక్కడ గంటన్నర ముందు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను చేస్తున్నది నా కుటుంబం అయిన మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. ఇది దుబాయ్లోనున్న బుర్జు. అక్కడ మనం 165 అంతస్తుల బుర్జు ఉంది కదా, బుర్జ్ ఖలీఫా. ఇది నైట్కి అయితే ఇది బాగా కనిపిస్తుంది, రాత్రి చాలా బాగా కనిపించింది. ఇప్పుడు ఇక్కడ ఇసుక తుఫాను నడుస్తుంది అనమాట. ఆయన బుర్జ్ అది ఇసుక తుఫాను నడుస్తుంది అనమాట. అలాంగ్ కనబడుతుంది చూడండి, ఇసుక తుఫాను నడుస్తుంది. దాని మీద ఇక్కడ పొగ మంచులాగా తయారైందనమాట. ఇంకా భోంచేయలేదు, భోజనం తెచ్చుకున్నాను భోజనం. అదొక బిల్డింగ్. ఇక్కడ ఉన్నవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయన్నమాట. దుబాయ్ రాజుగారి తాలూకా ల్యాండ్స్ అవన్నీ వాళ్ళే ఎన్ని కడతారన్నమాట. మనలా కాదు కదా. 165 అంతస్తుల బుర్జు. నైట్ నేను మీకు చెప్తాను. రేపు 18 తారీఖున మాట్లాడిన, రేపు 17 కదా, 18 తారీఖున మాట్లాడినప్పుడు నేను ఇంకా మిగిలిన విషయాలు మీతో నేను మాట్లాడతాను. అలాగే డాడీస్, దీని విషయాలు ఇంకా మీకు నేను రేపు తెలియజేస్తాను. మిగతా విషయాలు నేను రేపు చాలా మంచి విషయం మాట్లాడదాం, చితక్కొట్టేద్దాం. చెప్పాను కదా, ఇగో ఇప్పుడు చూశాను కదా, 165 అంతస్తులు. అది జూమ్ చేయడానికి అవ్వదు ఇది, ఎందుకంటే ఇది వీడియో కదా. Okay okay daddies, thank you. చాలా మంచి విషయాలు మాట్లాడదాం మనం, మంచి విషయాలు మాట్లాడదాం. సో మనం రేపు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. నేను ఇది రెండో రోజు అయిపోయింది, అంటే మొన్న నైట్ వచ్చాను. నైట్ ఇక్కడికి వచ్చేసరికి తల ఇదైపోయిందండి.
నిన్నంతా పని చూసుకున్నాను, ఇవాళ కూడా పని చేశాను. సో మనం అన్ని విషయాలు రేపు మాట్లాడదాం. ఓకే డాడీస్, thank you. అని నేను ఇక్కడ ఉన్నానని నా కుటుంబాన్ని చెప్పాలి కాబట్టి మీకు చెప్పడం కోసం చేశాను. Love you.